ట్రైన్ లో భద్రాచలం వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చూస్తున్నారా? రండి, ట్రైన్ లో భద్రాచలం వెళ్తున్నాం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. ఒకసారి వాళ్ళని చూస్తున్నామా? డోర్ గట్టిగా ఉంది, చూసుకోని.
సో ఫ్రెండ్స్, మేమైతే ఫ్యామిలీ అందరితో కలిసి భద్రాచలం అయితే వెళ్తున్నాం. సార్ వీళ్ళని తీయండి, అసలు హడావడి అంతా వీళ్ళదే. మీరు ఇంకా మా ఫ్రెండ్స్ మాట్లాడండి. చెప్పు చిన్నాడు, మాట్లాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వాళ్ళందరికీ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
బాగా చెప్తాడంట, బాగా చెప్తాడంట.
ఆ చెప్పు చిన్న.
Hi, my name is Devansh.
అయ్యో నీ పేరు చెప్పమ్మా.
I
నువ్వు గోల చేయట్లేదా? చాలా బుద్ధిగా కూర్చున్నాడు. అత్తయ్య గారు మీరు మాట్లాడండి, మా చిన్న అత్తయ్య గారు మాట్లాడండి. అత్తయ్య గారు హలో అండి.
హాయ్ అండి.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు? మనందరం ఎక్కడికి వెళ్తున్నాం అత్తయ్య గారు?
భద్రాచలం.
భద్రాచలం. రేపు ఎక్కడెక్కడికి వెళ్తాం చెప్తారా? అయ్యో అత్తయ్య గారు, నేను హీరోయిన్ తీసుకొని వెళ్తున్నాను నేనే, చిన్న హీరోయిన్.
ఆ బొద్దు కనిపించిపోతుంది.
అయ్యయ్యో, ఈ అత్తయ్య గారు వచ్చేసి మా పెద్ద అత్తయ్య గారు. అత్తయ్య గారు హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంకా ఇంకో అత్తయ్య గారు
హాయ్.
వదిన మాట్లాడండి, వదిన హాయ్ చెప్పండి చాలు.
హాయ్.
ఆ మాట్లాడండి అత్తయ్య గారు, చెప్పండి ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము భద్రాచలం వెళ్తున్నామండి, ఫ్యామిలీలు అందరు కలిసి, మొత్తం ఇరవై ఐదు మంది. గోపాలపట్నం నుంచి వచ్చాము అందరం. కొంతమంది కంచరపాలెం నుండి వచ్చారు, కొందరు స్టీల్ ప్లాంట్.
రేపు ఎక్కడెక్కడికి వెళ్తాం?
ఆ విషయం నాకు తెలియదు.
మా చిన్న మావయ్య గారు హాయ్ చెప్పండి. మావయ్య గారు
హాయ్.
చెప్పండి, ఏమన్నా మాట్లాడండి.
మాట్లాడే ఇంకా ఏముంది, అమాయకున్ని.
టిఫిన్ చేశారండి? టిఫిన్ చేస్తారా?
మసాలా మసాలా దోశ తిన్నాను.
అదే మసాలా దోశ తిని భద్రాచలం బయలుదేరారు మా చిన్నమావయ్య గారు. ఇప్పుడు అసలైన అసలైన వాళ్ళు వస్తారు చూడండి. దువ్వాడ స్టేషన్. మా పిన్ని, బాబాయ్, అత్తయ్య గారు అలా అందరూ ఇక్కడ నుంచి కనబట్టలేదా? చిన్నాడు
ఓకే.
రండి మావయ్య గారు హాయ్ చెప్పండి. మావయ్య గారు
హాయ్.
ఇప్పుడు పద.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా?
మేము బాగున్నాం, మీరు బాగున్నారా?
మనం ఎక్కడికి వెళ్తున్నాం పిన్ని?
భద్రాచలం.
భద్రాచలంలో ఎక్కడెక్కడికి వెళ్తున్నాం తెలియదు.
ఇంకా అవి తెలియదు.
సో ఫ్రెండ్స్, దీని ఆన్సర్ వచ్చేసి లాస్ట్ లో చెప్తాను ఎక్కడెక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది.
పర్ణశాల.
ఉమా చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
ఫ్రెండ్స్, మీరు చూసుంటారు మన వీడియోస్ లో ఎక్కువ మా ఆడపడుచు మా పిన్ని ఎక్కువ కనిపిస్తా ఉంటారు. తర్వాత మేమందరం మళ్ళీ జనవరి జనవరి పండగ తర్వాత అందరం కలిసి ఫస్ట్ టైం మళ్ళీ ఈ టూర్ వెళ్ళడం అన్నమాట. చాలా మంత్స్ గ్యాప్ వచ్చేసింది. సో ఈ టూర్ బాగా ఎంజాయ్ చేయాలని హ్యాపీగా మేమందరం మంచిగా గడపాలనుకుంటున్నాం, మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ మధ్య మా వారు మంచిగా సలహాలు ఇస్తున్నారు.
ఓకే ఇప్పుడు డాడీ మీరు నువ్వు కాదు ఫస్ట్.
మీరు కూడా హాయ్. Hi hi hi
Bunny.
Hi.
Light అలాగ. బాయ్ బాయ్ చిన్న. అబ్బా, ఏంటి మీకోసం లైటింగ్ వేసినట్టుంది.
అదే కదా.
My family.
హాయ్.
పిల్లలు బాగా చెప్తున్నారు. ఏ మళ్ళీ హాయ్
జై శ్రీరామ్. వెళ్ళు హన్నీ, నువ్వు వెళ్ళు.
కాదు,
అరే ఒరే మా ఇద్దరు ఫోటో తీరా.
ఇది ఏంటమ్మా ఇది? దీన్ని ఏమంటారు? ఏం పేరు?
ఇప్ప పువ్వు అండి.
ఇప్ప పువ్వా? దేనికి వాడతారమ్మా? దేని గురించి ఇది?
సీతమ్మవారు అడవిలో వనవాసం వెళ్ళింది కదా, వెళ్ళినప్పుడు ఈ పువ్వు తిన్నది అక్కడ అడవిలో ఉన్నప్పుడు ఇక ఆ పువ్వు ఇక్కడ ప్రసాదం అమ్ముతున్నారు.
ఓకే, ఓకే, అమ్ముతారా? ఇది మొత్తం అందరూ అంటే హైలైట్ ఇదే, ఇదే మంచి ప్రసాదం అందరికీ.
అదే చెట్టుది అది.
ఓకే, ఇది ఇది ఇప్ప పువ్వు అండి.
సూపర్.
ఇదే ప్రజెంట్ ఇక్కడ భద్రాచలంలోని మనకి ప్రసాదం, మెయిన్ ప్రసాదం ఇదే. ఎవరైనా వచ్చి ఇగో ఇక్కడ అమ్మ, నీ పేరేటమ్మా?
రమణండి.
రమణ. రమణమ్మ గారి షాప్కి రండి, ఓకేనా?
రమణ ఇక్కడ ఏమన్నా సీతారాముల వారి స్పెషల్ ఏదన్నా ఉంటే చెప్తే. ఏం లేవా? ఇంకో ఇక్కడ గాజులే కదా, ఇక్కడ అన్ని గాజులు. గాజులు అయితే కుప్ప తిప్పులు భలే ఉన్నాయి. ఎన్ని మళ్ళీ భలే చాలా బాగున్నాయి, స్పెషల్ గా ఉన్నాయి. ఏటమ్మా?
యూట్యూబ్ పేరు అంటే వసంత్ VS Hamsini అంటే పడుతుంది.
VS Hamsini. భలే ఉంది. ఫుల్ ఫ్లోటింగ్ గోదావరి. కింద తీద్దామంటే మొత్తం బురద. కిందకి దిగి నడుద్దామంటే ఎంత బురదగా ఉందో. కిందకి దిగలేం. సో ఇక్కడి నుంచే వీడియో అంతా తీయాలి. అయినా మనం దిగనివ్వరు కదా అక్కడ పోలీసు పట్టుకోవడానికి.